వర్తమాన బీహార్ రాజకీయాల్లో నితీష్ కుమార్ ఆధునికుడిగా పేరు తెచ్చుకున్నారు. బీహార్ నాడిని పసిగట్టిన నేతగా ఆయనకు ప్రత్యేక గుర్తింపు లభించింది. ఇలా ఉంటే గత ఐదు సంవత్సరాల కాలంలో నితీష్ సర్కార్ చేసిన అభివృద్ధే తాజా ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని గెలుపు తీరాలకు చేర్చింది. అంతేకాదు, ఎమ్మెల్సీగా ఉంటూనే ఇరవై సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా కొనసాగిన చాణక్యం నితీష్ కుమార్కే సాధ్యమైంది. బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని గెలుపు తీరాలకు చేర్చడంలో ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కీలక పాత్ర పోషించారు. బీహార్ బీజేపీ నేతలతో ఆయనకున్న సత్సంబంధాలు కూడా ఇందుకు తోడ్పడ్డాయి. ఐదేళ్లపాటు బీజేపీతో ఎటువంటి పొరపచ్చాలు రాకుండా ఆయన బండి నడిపారు. అంతేకాదు, సీట్ల కేటాయింపుల విషయంలో కూడా ఏ దశలోనూ కమలం పార్టీ నేతలతో ఆయన ఘర్షణ పడలేదు. నూటికి నూరు శాతం ఏకాభిప్రాయంతోనే కమలం పార్టీలో సీట్ల పంపకాలపై నితీష్ కుమార్ ఒక నిర్ణయానికొచ్చారు. ఈ నేపథ్యంలోనే బీజేపీ, జేడీయూ చెరి నూట ఒక సీట్లలో పోటీ చేశాయి. వాస్తవానికి రెండు వేల ఇరవై బీహార్ ఎన్నికల్లో జనతాదళ్ యునైటెడ్ కంటే భారతీయ జనతా పార్టీకి ఎక్కువ సీట్లొచ్చాయి. బీజేపీకి డెబ్బై నాలుగు సీట్లొస్తే జేడీయూకు నలభై మూడు సీట్లు మాత్రమే వచ్చాయి. అయితే పొత్తు ధర్మాన్ని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి పదవిని నితీష్ కుమార్కు అప్పగించింది భారతీయ జనతా పార్టీ అధిష్టానం. దీంతో కమలం పార్టీ తనపై పెట్టుకున్న భరోసాను నిలబెట్టుకోవడానికి నితీష్ కుమార్ తీవ్రంగా శ్రమించారు. ఈ ఐదేళ్లు ప్రజలకు ఇచ్చిన ఎన్నికల హామీలు నిలబెట్టుకోవడానికి ఆయన ప్రయత్నించారు. ఇందులో చాలా వరకు సక్సెస్ అయ్యారు. ప్రధానంగా మహిళలు, యువతపై ఆయన సర్కార్ ఫోకస్ పెట్టింది. ఇదిలా ఉంటే ఇరవై సంవత్సరాల క్రిందట బీహార్ అంటే అందరికీ వెంటనే గుర్తుకు వచ్చే పేరు లాలూ ప్రసాద్ యాదవ్. కొన్ని సంవత్సరాల పాటు బీహార్ రాజకీయాలను లాలూ శాసించారు. దానా కుంభకోణం వెలుగుచూసిన నేపథ్యంలో లాలూ జైలుకు వెళ్లిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో లాలూ సతీమణి రబ్రీదేవి ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టారు. కారణాలు ఏమైనా లాలూ ప్రసాద్ కుటుంబ పాలనపై తీవ్ర ఆరోపణలొచ్చాయి. లాలూ ప్రసాద్ కుటుంబం అధికారంలో ఉన్నప్పుడు శాంతి భద్రతలు అదుపు తప్పాయన్నది ఒక ప్రధాన ఆరోపణ. అంతేకాదు, రాజధాని నగరమైన పాట్నాలో సైతం సాయంత్రం అయ్యేసరికి వీధులు నిర్మానుష్యంగా మారేవి. మహిళలు భయంతో గడప దాటి బయటకు వచ్చేవారు కాదు. దీంతో ఈ మొత్తం ఎపిసోడ్ జంగల్ రాజ్గా అన్పాపులర్ అయింది. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో మహాగఠబంధన్ ఓడిపోవడానికి కొన్ని సంవత్సరాల క్రిందటి జంగిల్ రాజే కారణమంటారు రాజకీయ పరిశీలకులు.
ఇదిలా ఉంటే లాలూ ప్రసాద్ యాదవ్ నీడ నుంచి బీహార్ను బయటపడేయడంలో నితీష్ కుమార్ విజయం సాధించారనే చెప్పొచ్చు. రెండు వేల ఐదులో నితీష్ కుమార్ తొలిసారి ముఖ్యమంత్రి అయ్యారు. అయితే అప్పటికే బీహార్కు ఉన్న పేరు జంగిల్ రాజ్. వీధి లైట్లు ఉన్నా అవి వెలగని పరిస్థితి. పాఠశాలలు ఎప్పుడు తెరుస్తారో, ఎప్పుడు మూసేస్తారో ఎవరికీ తెలీదు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నితీష్ కుమార్ ఒక్కొక్కటిగా సమస్యలను పరిష్కరించుకుంటూ వచ్చారు. అందులో చాలా వరకు విజయం సాధించారు. ఒక దశలో కులగణన గురించి మాట్లాడడానికి అన్ని రాజకీయ పార్టీలు భయపడ్డాయి. ఈ దశలో కులగణనకు నితీష్ కుమార్ జై కొట్టారు. బీహార్లో రెండు విడతల్లో ఆయన కులగణన జరిపించారు. అంతేకాదు, బీసీ ఛాంపియన్గా నితీష్ పేరు తెచ్చుకున్నారు. కాగా ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ సమర్థత చాటుకున్నారు. వికాస్ పురుష్ అంటూ బీహార్ ప్రజలు ఆయన్ను నెత్తిన పెట్టుకున్నారు. ఇదిలా ఉంటే నితీష్ కుమార్ది సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం. ఈ ప్రస్థానంలో అసెంబ్లీకి ఆయన అనేకసార్లు పోటీ చేశారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మాత్రమే నితీష్ కుమార్ ఎమ్మెల్యేగా గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆయన తొలిసారి అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. ఆ తరువాత ఆయన అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడం మానేశారు. జాతీయ రాజకీయాలనే తన కార్యక్షేత్రం చేసుకున్నారు. మొత్తం ఆరుసార్లు లోక్సభకు నితీష్ కుమార్ ఎన్నికయ్యారు. అయితే ఎమ్మెల్సీగా ఉంటూనే నితీష్ కుమార్ బీహార్ ముఖ్యమంత్రి అయ్యారు. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం ఇరవై సంవత్సరాల నుంచి నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. అయితే ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ సమర్థత చాటుకున్నారు. సీఎంగా నితీష్ కుమార్కు జనం దగ్గర మంచి మార్కులే పడ్డాయి. మొత్తం మీద వర్తమాన బీహార్ రాజకీయాలలో ఆధునికుడిగా నితీష్ కుమార్ పేరు తెచ్చుకున్నారు.